హలో ఫ్రెండ్స్, నమస్తే. 60 రోజుల వాలిడిటీతో BSNL కొత్త ప్లాన్. తన ప్రీపెయిడ్ వినియోగదారుల కోసం BSNL కొత్త ప్లాన్ తీసుకొచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL తన 4G నెట్వర్క్ను వేగంగా విస్తరిస్తుంది. కస్టమర్లను ఆకర్షించేందుకు కొత్త ప్లాన్ పరిచయం చేస్తుంది. తాజాగా తన ప్రీపెయిడ్ యూజర్ల కోసం సరికొత్త ప్లాన్ తీసుకొచ్చింది. 60 రోజుల వ్యాలిడిటీతో ఇటీవల BSNL కొత్త ప్లాన్ ప్రవేశపెట్టింది. BSNL తీసుకొచ్చిన 345 రూపాయల ప్లాన్ 60 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. రోజుకు 1 GB data, రోజుకు 100 SMSలు ఉంటాయి. అపరిమిత కాలింగ్ పొందొచ్చు. అయితే ఇందులో BSNL tunes, Hardy games తరహా సదుపాయాలు ఉండవు. ప్రైవేట్ టెలికాం కంపెనీలన్నీ టారిఫ్లను పెంచిన విషయం తెలిసిందే. ఫలితంగా చాలామంది యూజర్లు BSNL ప్లాన్లపై దృష్టి సారించారు. దీన్ని అవకాశంగా చేసుకుని BSNL సరికొత్త ప్లాన్ ప్రవేశపెడుతుంది.